జై యాపిల్లు కట్ చేస్తూ ఉంటే అప్పుడే జాను, సార్ ఇదిగోండి సార్ బ్లాక్ టీ అంటూ తీసుకువస్తుంది. నువ్వు కూడా తాగు జాను, అసలు ఇలాంటివన్నీ నిన్ను చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు కష్టపడడం నాకు అస్సలు ఇష్టం ఉండదు జాను అని జై చాలా ప్రేమ చూపిస్తూ ఉంటాడు. సార్ మిమ్మల్ని ఒక విషయం అడగాలి, రాత్రి ఆ పార్టీలో ఆవిడ అలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా కోపం వచ్చింది, అసలు మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని నిలదీయాలనుకున్నాను, కానీ నా దగ్గర కూడా ఎటువంటి సమాధానాలు లేవు కాబట్టి నేను నిలదీయలేకపోయాను సార్. మీరు ఎప్పుడు ఏ ఫంక్షన్లకి అటెండ్ కావా ఎందుకు సార్ అని జాను నిలదీస్తూ ఉండటంతో, అంటే జాను నా వర్క్ అటువంటిది, నాకు టైం కూడా ఉండదు అని జై చెప్తాడు. సార్ అంతేకాదు, అసలు మీకు శ్రీలంక అనే ఇంటి పేరు ఎలా వచ్చింది సార్ అని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో జై చాలా కోపంగా చేతిలో ఉన్న కత్తిని జాను దగ్గరికి తీసుకువస్తున్నట్లు తీసుకొచ్చి మళ్ళీ పక్కకు వెళ్ళి కోపంతో రగిలిపోతూ ఉంటారు. అప్పుడే జాను జై దగ్గరికి వచ్చి, ఏంటి సార్ నాకు కూడా నిజం చెప్పాలనుకోవట్లేదా అని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే జై కత్తిని తీసుకొచ్చి జాను మెడకి సైడుగా పెట్టేసి ఇక జాను భుజాలపై చేతులు వేసి మరీ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో జాను కొంచెం టెన్షన్గా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే జాను నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సిందేనా అని జై అడగటంతో, అవును సార్ చెప్పండి సార్ అని జాను అంటుంది. అంటే నా మంచితనాన్ని చూసి ఒక వ్యక్తి నన్ను చేరతీశాడు, చాలా బాగా చూసుకున్నాడు, నన్ను చదివించాడు కూడా. తర్వాత కొన్ని రోజులకి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అతని ఇంటి పేరే నా ఇంటి పేరు అని జై చెప్తాడు. మరి అతను ఎక్కడ సార్, అతన్ని మీరు ఎప్పుడూ వెతకాలనుకోలేదా అని జాను అడగటంతో, చాలా ప్రయత్నించాను, దొరకలేదు కాబట్టి ఇక వదిలేసుకున్నాను అని జై చెప్తాడు. ఓ అంతేనా అని జాను అంటుంది. తర్వాత నరేష్ భార్య, చూడమ్మా తులసి, నువ్వు ఆ నరేష్ గారిని పెళ్లి చేసుకోవద్దు, వాడికి చిట్టిబాబు దొరబాబు అని రకరకాల పేర్లు చాలా ఉన్నాయి. ఇద్దరు ముగ్గురిని కూడా పెళ్లి చేసుకుని మోసం చేశాడు, నన్ను కూడా దుబాయ్కి అమ్మేయాలని చూశాడు. నీ జీవితం బాగుండడం కోసమే నేను ఇలా చెప్తున్నాను అని ఆవిడ చెప్తూ ఉంటే, నీకు ఇవన్నీ నాకు చెప్పమని ఎవరు పంపించారు అని తులసి చెప్పడంతో దూరంగా ఉన్న సిద్ధుని చూపిస్తూ, అదిగో ఆయన చెప్పమంటేనే చెప్తున్నాను, నీ జీవితం బాగుండాలమ్మా అని ఆవిడ చెప్తూ ఉంటే వెంటనే తులసి సిద్ధు దగ్గరికి వచ్చి, అసలు నువ్వెందుకు నా వెంట ఇలా పడుతున్నావు, నువ్వు ఒక రౌడీవి గూండావి, నువ్వేమైనా మంచివాడివా, నా పెళ్లి చెడగొట్టడానికే నువ్వు ఇలా అందరినీ పంపిస్తున్నావని నాకు అర్థమైంది, ఛీ ఇంకెప్పుడు నా జోలికి రాకు, నేను నరేష్నే పెళ్లి చేసుకుంటాను అని చీకొట్టి వెళ్తూ ఉంటే తులసి ఆగు, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను అని తులసి సిద్ధు చేయి పట్టుకోవటంతో వదులుతావా లేదా అని తులసి అంటుంది. అయినా సిద్ధు వదలకపోవటంతో తులసి సిద్ధు చెంప పగలగొట్టడంతో సిద్ధు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. తర్వాత జై జామర్స్ పెట్టి జాను అసలు ఎవరితో ఫోన్లో మాట్లాడకుండా చేస్తూ ఉంటాడు.